హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు తిరుపతిలో డే టూ వ్లాగ్. సో మేము ఎంతగానో ఎదురు చూస్తున్న టైం వచ్చేసింది. స్వామివారి ఆస్థాన మండపంలో
మేము కూచిపూడి గ్రూప్ అంతా కలిసి నాట్యం చేశాము. మా గురువు గారు చాలా బాగా కంపోజ్ చేశారు. మేము నాట్యం చేస్తుంటే అందరూ చాలా బాగా ఆదరించారు. మాకు కూడా చాలా బాగా అనిపించింది. ఈ గ్రూప్లో నేను మా అక్క ఎక్కడున్నామో చెప్పండి.
ఇలాంటి అద్భుత అవకాశం రావడం మా అదృష్టం. అంతా ఆ వెంకటేశ్వర స్వామి కృప.
టీటీడీ వారికి మా కృతజ్ఞతలు. మా డాన్స్ అయిపోయాక మండపంలో ఉన్న
దశావతారాల వద్ద ఫోటోలు దిగాము. నేను మా చెల్లె దశావతారాల గురించి అడిగి తెలుసుకున్నాము.
చాలా అద్భుతంగా అనిపించింది. మా ప్రోగ్రాం అయిపోయాక మేము తిరుమల కొండపై ఉన్న వాటిని చూడడానికి బయలుదేరాము.
దారిలో మాకు మన గాంధీ తాత గెటప్ వేసుకొని చాలామంది కనిపించారు. మేము ఎంతో కొంత సహాయం చేశాము. తర్వాత శ్రీవారి పాదాలు దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. ఎందుకంటే ఎక్కడికి దర్శనానికి వెళ్ళినా మాకు అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. మేము మామిడికాయ కొనుక్కొని పక్కనే ఉన్న మంచి లొకేషన్లో ఫోటోలు దిగాము.
ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది.
తర్వాత శిల్ప తోరణానికి వెళ్ళాము.
ఈ శిల్ప తోరణం న్యాచురల్గా ఏర్పడిందంట.
కొన్ని వేల సంవత్సరాల నుండి దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. మేము ఫోటోలు దిగి నడుచుకుంటూ చక్రతీర్థం దగ్గరికి వచ్చాము. అక్కడ మేము దేవుణ్ణి దర్శించుకున్నాము. ఇక్కడ చాలా వాటర్ ఉండేవంట, కానీ ఇప్పుడు కొన్నే ఉన్నాయి. తర్వాత మేము పక్కన ఉన్న చెట్లను చూస్తుంటే
చెట్టు పైన పెద్ద ఉడత కనిపించింది.
మేము అందరం కలిసి ఫోటోలు దిగాము. అక్కడ కాసేపు రిలాక్సేషన్ కోసం మా వాళ్ళు టీ తాగారు. అప్పటి వరకు మేము పక్కనే ఉండే గార్డెన్ని చూసుకుంటున్నాము.
అక్కడ వాటర్ ఫౌంటైన్
రౌండ్గా తిరుగుతుంది.
మేం పైకి ఎక్కి నిల్చుంటే మా మీద వాటర్ పడ్డాయి.
మాకు చాలా బాగా అనిపించింది. తర్వాత మేము వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళాము.
అక్కడి నుండి జపాలి హనుమాన్ మందిరానికి వెళ్ళాము. చాలా లోపలి వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. మాకు చాలా కాళ్ళు నొప్పి లేసాయి. మా చిన్న చెల్లె కూడా నడుచుకుంటూ వచ్చింది.
మేము అందరం తొందరగా వెళ్తున్నామని ఏడుస్తుంది.
ఇరువైపులా చాలా ప్రశాంతంగా ఉన్న వాతావరణం కనిపించింది. ఇక్కడ బండలతో ఇల్లు కూడా కట్టారు. మేము ఎగురుకుంటూ దుంకుంటూ చాలా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళాము. ఇక్కడ మళ్ళీ పెద్ద ఉడతలు కనిపించాయి.
అవి మేము ఇచ్చే కొబ్బరి ముక్కలు తింటున్నాయి.
మా బాబాయ్, చెల్లి, తమ్ముడు కొబ్బరి ముక్కలు ఇవ్వడానికి ట్రై చేశారు. కానీ ఉడతలు వస్తున్నాయి వెళ్తున్నాయి, అందుకే వెళ్ళిపోయాము. దర్శనం చాలా బాగా అయింది. తర్వాత మేము ఫోటోలు దిగి పక్కనే ఉన్న వాటర్ దగ్గరికి వెళ్ళాము. తర్వాత మేము ఆకాశ గంగ దగ్గరికి వెళ్ళాము. కానీ మా మమ్మీ వీడియో తీయలేదు. తర్వాత మేము పాప వినాశనం దగ్గరికి వెళ్ళాము. అక్కడ వాటర్ పడుతుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా ఏమైనా మిస్ అయితే కామెంట్లో చెప్పండి. తర్వాత మేము కిందికి దిగేటప్పుడు కొండలు కనిపించాయి. మాకు ఈ జర్నీ చాలా బాగా అనిపించింది. అంతా స్వామి వారి కృప. ఇక మేము రిటర్న్ వరంగల్కి బయలుదేరాము. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe and comment చేయండి.